కేంద్ర మంత్రివర్గం భారత జనాభా లెక్కలు 2027 నిర్వహణకు ఆమోదం తెలిపింది ఈరోజు. దీనికోసం కనీసం 11,718.24 కోట్లు ఖర్చు చేయనుందన్నమాట. చిన్న చితక బడ్జెట్ కాదు ఇది, చాలా పెద్ద బడ్జెట్. మరి ఇది చాలా కాలం తర్వాత దేశంలోని అతిపెద్ద పరిపాలన గణాంక ప్రక్రియగా అయితే నిలవనుందన్నమాట ఇది. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడో చేశారు, మళ్ళీ ఇప్పుడు అంత పెద్దదానికైతే వీళ్ళు పూనుకున్నారు. మరి జనాభా లెక్కింపు 2 దశల్లో నిర్వహించబడుతుంది. గృహాల జాబితా గృహ గణన 2026 ఏప్రిల్ నుండి సెప్టెంబర్ 6 వరకు జరుగుతుంది. మరి తరువాత రెండో దశ ఫిబ్రవరి 27లో జనాభా గణన జరుగుతుంది. మరి లడక్ మంచుతో కప్పబడే జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని సమకాలీన ప్రాంతాలకు పిఈ సెప్టెంబర్ 2026లో నిర్వహించబడుతుందని ప్రభుత్వం రీసెంట్లీగా ఈరోజు తెలపడం జరిగింది. సో 2027లో జరగబోయే ఈ జనగణన పూర్తిగా డిజిటల్ విధానంలో ఉంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలిపింది. మరి ఆండ్రాయిడ్, ఐఓఎస్లో మొబైల్ అప్లికేషన్ల ద్వారా డేటా సేకరణ ఉంటుందని చెప్పింది. జనాభా లెక్కల నిర్వహణ అండ్ పర్యవేక్షణ వ్యవస్థ రియల్ టైంలో కార్యకలాపాలను ట్రాక్ చేస్తుందని చెప్పింది. అయితే గృహాల జాబితా బ్లాక్ క్రియేటర్ వెబ్ మ్యాప్ సాధనం క్షేత్ర పర్యవేక్షణకు మద్దతు ఇస్తుందని చెప్పింది. ప్రజలు స్వీయ గణన చేసుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పింది. సో ఈసారి జనగణనలో కులం ఆధారిత గణనను కూడా చేర్చారు కేంద్ర ప్రభుత్వం. మరి రాజకీయ వ్యవహారాలు అంతేకాకుండా కేబినెట్ కమిటీ ఏప్రిల్ 30, 2025న కుల గణనను చేర్చాలని నిర్ణయించింది. మరి దీనివల్ల కులాలు కూడా వర్గీకరణ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. మరి దీని ప్రకారం రెండవ దశ అయిన జనాభా గణన సమయంలో కుల డేటాను ఎలక్ట్రానిక్ పద్ధతిలో నిర్వహిస్తారని చెప్పేసి ఒక రకంగా చెప్పింది. సో కేంద్ర కేబినెట్లు పలు కీలక నిర్ణయాల్లో భాగంగా దేశంలో జరగబోయే జనగణన వివరాలను కేంద్ర ప్రభుత్వం కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారన్నమాట. ఆయన చాలా క్లిష్టంగా అయితే అందరికి కూడా అర్థమయ్యేలా చెప్పారు. మరి దీని ప్రకారం రాబోయే జనగణన దేశ చరిత్రలో మొట్టమొదటి డిజిటల్ జనగణన కానుందన్నమాట. మరి ఇందుకోసం దాదాపు 550 రోజుల పాటు దాదాపు 18,600 మంది సాంకేతిక సిబ్బంది పనిచేస్తారంట. మరి దీని వలన దాదాపు 1.02 కోట్ల మానవ రోజుల ఉపాధి లభిస్తుందంట వాళ్ళందరికీ కూడాను. మరి ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళందరికీ కూడా 550 రోజులని దగ్గర దగ్గర సంవత్సరంన్నర దాకా ఉన్నట్టే కదా. వాళ్ళందరూ కూడా కోటి మందికి పైగా మరి ఉపాధి లభించే అవకాశం ఉంది. డిజిటల్ దృశ్య డేటా నిర్వహణ పర్యవేక్షణలో నైపుణ్యాలను పెంపొందించుకుంటుందని అధికారులు తెలిపారు. మరి గణనదారులు, పర్యవేక్షకులు, శిక్షకులు, జనగణన అధికారులతో సహా దాదాపు 30 లక్షల మంది ఫీల్డ్ ఫంక్షనరీలను రాష్ట్ర మరియు జిల్లా పరిపాలనను నియమిస్తాయంట. మరి వారికి గౌరవ వేతనం చెల్లిస్తారంట. 1948 జనాభా లెక్కల చట్టం, 1990 జనాభా లెక్కల నియమాల ప్రకారం జరిగే 2027 జనాభా లెక్కింపు తొలి గణన తర్వాత 16వది మాట. సో స్వాతంత్రం తర్వాత 8వ జనాభా లెక్కింపు మాట ఇది. ఇంత పెద్ద జనాభా లెక్కింపుకైతే కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. మరి రాబోయే రోజుల్లోని ఈ జనాభా లెక్కల వల్ల దేశంలోని ఎంతమంది మళ్ళీ బయటికి పారిపోతారో మరి చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ రోహింగ్యాల మీద బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి కొంతమంది మన దేశానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా తీసేయాలని చెప్పేసి కేంద్రం ఎప్పటి నుంచో అంటుంది. మన దేశానికి సంబంధం లేని వ్యక్తులందరూ కూడా ఏరి పారేయాలి, వారి వారి దేశాలకి మళ్ళీ వెనక్కి పంపించేయాలి, లేదా లేని పక్షంలో వాళ్ళ మీద కేసులు బుక్ చేసి జైల్లో పెడతామని ఆల్రెడీ చట్టం తీసుకొచ్చింది. ఎస్ఐఆర్ సంబంధించింది ఉంది కదా, ఆ చట్టం దానికి సంబంధించిందే. ఆ యొక్క ఎస్ఐఆర్ సంబంధించిన విషయంలో చాలా మంది కూడా పారిపోయారు వేరే దేశాలకి, వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు ఈ జనన గణన సంబంధించిన జనాభా లెక్కల చట్టం ప్రకారం మరి ఇంకా ఎంతమంది మరి దేశం విడిచి పారిపోతారో ఆల్రెడీ దొంగతనంగా వచ్చి ఇక్కడ ఉన్నవాళ్ళు మరి వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.